హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ బాదంని ఇలా నేను పట్టీలాగా కట్టానండి చిన్న చిన్నగా. అయితే ఎప్పుడు బాదం నానబెట్టుకొని తినమంటే పిల్లలు తింటారా అండి? తినరు కదా. అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారండి. ఎప్పుడు బాదం తీసుకొచ్చినా పాడైపోయేంత వరకు ఉంచడం అలా చేస్తాం కదా అండి. అలా చేసుకోకుండా ఎప్పుడు తీసుకొచ్చినా అప్పుడు ఫ్రెష్గా తినేస్తే చాలా మంచిదండి. కాకపోతే పిల్లలు తినడానికి డైలీ మారం చేస్తారు కదా, అందుకనే ఇలా చేసి పెట్టండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మనం తీసుకున్న కప్పు బాదం ఉంది కదా అవన్నీ వేసుకొని ఇలా మంచిగా వేయించుకోవాలండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోండి. ఇవి కలర్ మారి మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అలానే ఎక్కువ వేయించొద్దండి, ఎందుకంటే అవి కలర్ ఎక్కువైపోయి మాడిపోతాయండి. మీడియంగా వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. తిరిగి అదే ప్యాన్లో మీరు ఒక కప్ పెద్ద కప్పు బాదం తీసుకున్నారు కదా, ఒక చిన్న కప్పు బెల్లం తీసుకోండి. అందులో కొంచెం వాటర్ వేసి ఇలా బెల్లము కరిగి పాకం వచ్చేంత వరకు ఉంచాలండి. ఇక్కడ మనం పాకం పట్టుకోవడం అనేది ఈ రెసిపీకి చాలా ఇంపార్టెంట్ అండి. చూడండి, మనం పాకం పట్టుకునేటప్పుడు ఒక గిన్నెలో కానీ ఒక ప్లేట్లో కానీ వాటర్ తీసి ఇలా పట్టుకుంటాం కదా. అయితే ఈ పాకం అనేది టిక్ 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 అని సౌండ్ రావాలండి. మనం ప్లేట్కి వేసి ఇలా కొట్టినప్పుడు అప్పుడే దాన్ని ఆఫ్ చేయాలి. తర్వాత ఇందులో కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న బాదం అనేది వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి. తర్వాత ఇది ఇప్పుడు ఇలా కనిపిస్తుంది కదా, ఒక 5 మినిట్స్ దాన్ని చల్లారనివ్వండి. ఒకదానికొకటి అంటుకోకుండా చాలా బాగుంటాయండి. క్రిప్సీ క్రిప్సీగా క్రంచీగా చాలా హెల్తీ ఫుడ్ అండి. చూడండి ఒక్కొక్కటి ఎలా వస్తుందో, ఒక్కొక్కటి కూడా మనం తీసుకొని తినొచ్చు అండి. బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్.